Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఆమె ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది, లేదా అతను ఎవరికీ చెప్పకుండా సినిమాకి వెళ్ళాడు, లేదా నేను ఎవరికి చెప్పకుండా ఆమెకి కాల్ చేశాను. ఈ విధంగా ఎవరికీ చెప్పకుండా అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా నేను ఎవరికీ చెప్పకుండా ఆమెకి కాల్ చేశాను. నేను ఎవరికీ చెప్పకుండా ఆమెకి కాల్ చేశాను. ఇలా చెప్పడాన్ని I called her without telling anyone. I called her without telling anyone అని చెప్తూ ఉంటాము. I call her అంటే నేను ఆమెకి కాల్ చేశాను. వితౌట్ టెల్లింగ్ ఎనీ వన్ అంటే ఎవరికీ చెప్పకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది. ఆమె ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇలా చెప్పడాన్ని She left without telling anyone. She left without telling anyone అని చెప్తూ ఉంటాము. She left అంటే ఆమె వెళ్ళిపోయింది, వితౌట్ టెల్లింగ్ ఎనీ వన్ అంటే ఎవరితోటి చెప్పకుండా అని. అదేవిధంగా అతను ఎవరికీ చెప్పకుండా మా ఇంటికి వచ్చాడు. అతను ఎవరికీ చెప్పకుండా మా ఇంటికి వచ్చాడు. ఇలా చెప్పడాన్ని He came to my home without telling anyone. He came to my home without telling anyone అని చెప్తూ ఉంటాము. He came to my home అంటే అతను మా ఇంటికి వచ్చాడు. వితౌట్ టెల్లింగ్ ఎనీ వన్ అంటే ఎవరికి చెప్పకుండా అని. అదేవిధంగా అతను ఎవరికి చెప్పకుండా సినిమాకి వెళ్ళాడు. అతను ఎవరికి చెప్పకుండా సినిమాకి వెళ్ళాడు. ఇలా చెప్పడాన్ని He went to the movie without telling anyone. He went to the movie without telling anyone అని చెప్తూ ఉంటాము. He went to the movie అంటే అతను మూవీకి వెళ్ళాడు లేదా అతను సినిమాకి వెళ్ళాడు అని. Without telling anyone, without telling anyone అంటే ఎవరితోటి చెప్పకుండా, ఎవరితోటి చెప్పకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు ఎవరికి చెప్పకుండా వైజాగ్ వెళ్ళారు. వారు ఎవరికి చెప్పకుండా వైజాగ్ వెళ్ళారు. ఇలా చెప్పడాన్ని They went to Vizag without telling anyone. They went to Vizag without telling anyone అని చెప్తూ ఉంటాము. They went to Vizag అంటే వారు వైజాగ్కి వెళ్ళారు. వితౌట్ టెల్లింగ్ ఎనీ వన్ అంటే ఎవరికి చెప్పకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు. నువ్వు ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు. ఇలా చెప్పడాన్ని You don't go anywhere without telling anyone.
You don't go anywhere without telling anyone అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ఎవరితోటి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు అని. You don't go anywhere అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళకు లేదా వెళ్ళొద్దు అని. వితౌట్ టెల్లింగ్ ఎనీ వన్ అంటే ఎవరికి చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. వారు ఎవరికి చెప్పకుండా విదేశాలకి వెళ్ళారు. వారు ఎవరికి చెప్పకుండా విదేశాలకి వెళ్ళారు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తరువాత అతను నీతో గొడవ పడాలని అనుకోలేదు, లేదా వారు ఇలా మాట్లాడతారని నేను అనుకోలేదు, లేదా నేను అక్కడికి వెళ్ళాలని అనుకోలేదు. ఈ విధంగా అనుకోలేదు అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా అతను నీతో గొడవ పడాలని అనుకోలేదు. అతను నీతో గొడవ పడాలని అనుకోలేదు. ఇలా చెప్పడాన్ని He didn't want to fight with you. He didn't want to fight with you అని చెప్తూ ఉంటాము. అంటే అతను నీతో గొడవ పడాలని అనుకోలేదు, లేదా అతనికి నీతో గొడవ పడాలని లేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. He didn't want to అంటే అతనికి అది చేయాలని లేదు, లేదా అది చేయాలని అతను అనుకోలేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తరువాత నేను అక్కడికి వెళ్ళాలని అనుకోలేదు. నేను అక్కడికి వెళ్ళాలని అనుకోలేదు. ఇలా చెప్పడాన్ని I didn't want to go there. I didn't want to go there అని చెప్తూ ఉంటాము. అంటే నేను అక్కడికి వెళ్ళాలని అనుకోలేదు, లేదా నాకు అక్కడికి వెళ్ళాలని లేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా వారు ఇలా మాట్లాడతారని నేను అనుకోలేదు. వాళ్ళు ఇలా మాట్లాడతారని నేను అనుకోలేదు. ఇలా చెప్పడాన్ని I didn't think they would talk like this. I didn't think they would talk like this అని చెప్తూ ఉంటాము. అంటే వారు ఇలా మాట్లాడతారని నేను అనుకోలేదు అని. I didn't think అంటే నేను అనుకోలేదు. They would talk like this అంటే వారు ఇలా మాట్లాడతారని అని. అదేవిధంగా నువ్వు ఇలా ప్రవర్తిస్తావని నేను అనుకోలేదు. నువ్వు ఇలా ప్రవర్తిస్తావని నేను అనుకోలేదు. ఇలా చెప్పడాన్ని I didn't think you would behave like this. I didn't think you would behave like this అని చెప్తూ ఉంటాము. You would behave like this అంటే నువ్వు ఇలా ప్రవర్తిస్తావని. I didn't think అంటే నేను అనుకోలేదు లేదా నేను ఆలోచించలేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి.
తరువాత నేను వారిని కలవాలని అనుకోలేదు. నేను వారిని కలవాలని అనుకోలేదు. ఇలా చెప్పడాన్ని I didn't want to meet them. I didn't want to meet them అని చెప్తూ ఉంటాము. అంటే నేను వారిని కలవాలని అనుకోలేదు లేదా నాకు వారిని కలవాలని లేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆమె జాబ్కి రిజైన్ చేయాలని అనుకోలేదు. ఆమె జాబ్కి రిజైన్ చేయాలని అనుకోలేదు. ఇలా చెప్పడాన్ని she didn't want to resign job. She didn't want to resign the job అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె జాబ్కి రిజైన్ చేయాలని అనుకోలేదు లేదా ఆమెకి జాబ్ రిజైన్ చేయాలని లేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమె అక్కడికి వెళ్ళాలని అనుకోలేదు. ఆమె అక్కడికి వెళ్ళాలని అనుకోలేదు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత నేను నిన్ను చూడకుండా ఉండలేకపోయాను, లేదా ఆ షర్ట్ని కొనకుండా నేను ఉండలేకపోయాను, లేదా నువ్వు నన్ను తిట్టకుండా ఉండలేకపోయావు. ఈ విధంగా ఉండలేకపోయాను అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా నేను నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. నేను నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. ఇలా చెప్పడాన్ని I could not help seeing you. I could not help seeing you అని చెప్తూ ఉంటాము. అంటే నేను నిన్ను చూడకుండా ఉండలేకపోయాను అని. ఉండలేకపోయాను అంటే పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి మనం could could అని యూజ్ చేస్తున్నాము. అదేవిధంగా నేను ఆ డ్రెస్ కొనకుండా ఉండలేకపోయాను. నేను ఆ డ్రెస్ కొనకుండా ఉండలేకపోయాను. ఇలా చెప్పడాన్ని I could not help buying the dress. I could not help buying the dress అని చెప్తూ ఉంటాము. అంటే నేను ఆ డ్రెస్ని కొనకుండా ఉండలేకపోయాను అని. అదేవిధంగా నువ్వు నన్ను తిట్టకుండా ఉండలేకపోయావు. నువ్వు నన్ను తిట్టకుండా ఉండలేకపోయావు. ఇలా చెప్పడాన్ని you could not help scolding me. You could not help scolding me అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా నేను నీకు కాల్ చేయకుండా ఉండలేకపోయాను. నేను నీకు కాల్ చేయకుండా ఉండలేకపోయాను. ఇలా చెప్పడాన్ని I could not help calling you. I could not help calling you అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమె అక్కడికి వెళ్ళకుండా ఉండలేకపోయింది. ఆమె అక్కడికి వెళ్ళకుండా ఉండలేకపోయింది. ఇలా చెప్పడాన్ని she could not help going there. She could not help going there అని చెప్తూ ఉంటాము.
అదేవిధంగా నేను నాన్ వెజ్ తినకుండా ఉండలేకపోయాను. నేను నాన్ వెజ్ తినకుండా ఉండలేకపోయాను. ఇలా చెప్పడాన్ని I could not help eating non veg. I could not help eating non veg అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను నీకు మెసేజ్ చేయకుండా ఉండలేకపోయాను. నేను నీకు మెసేజ్ చేయకుండా ఉండలేకపోయాను. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.